ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు మన ప్రభును రక్షకునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయకాలపు వందనాలు, శుభాలను తెలియజేస్తూ మట్టలాదివారపు శుభాలను మీకు అందిస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని సంగమ, పరిశుద్ధ యోహాను లూథరన్ దేవాలయము, అమరావతి పట్టణం, మాలపల్లి సంఘ బిడ్డలందరూ కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మట్టలాదివారపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఘనుడవైన తండ్రి, మా యేసు రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కరోనా వైరస్ను బట్టి ఆదివారపు ఆరాధనలు దేవాలయంలో జరగకపోవడం చేత యూట్యూబ్ ద్వారా ప్రభా మేము ఏర్పాటు చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మట్టల ఆదివారపు ఆరాధనలో ప్రభా యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి బిడ్డను బట్టి మీ సన్నిధానంలోకి వస్తున్నాం. మా సంఘమైనటువంటి పరిశుద్ధ యోహాను లూథరన్ దేవాలయం, అమరావతి పట్టణం, మాలపల్లి బిడ్డలందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యూట్యూబ్ ద్వారా బిడ్డలు దైవవాక్యాన్ని విని ఆత్మీయ బలపడటం సహాయం దయచేయమని, ఈ కార్యక్రమంలో ఆది నుంచి అంతం వరకు మీరు అధ్యక్షులు నడిపించు, మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి లేఖన భాగాలు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగము, సువార్త పాఠ్య భాగముగా మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి నుండి తొమ్మిదవ వచనాలు ఉన్నటువంటి ఈ లేఖనాలు మనం పరిశీలన చేసినట్లయితే ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి ధ్యానాంశంలో మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే, ప్రవక్తల వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు, సీయోను కుమారితో చెప్పుడి అనున్నది. శిష్యులు వెళ్ళి యేసు తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసిరి. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే సాత్వికుడు అనేటటువంటి విధానము మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. యేసు ప్రభువారి లోకంలోనికి వచ్చినటువంటి విషయాలలో ఈ సాత్వికము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ సాత్వికానికి ఉన్నటువంటిది మరొక పర్యాయ పదము దీనత్వము, దీనుడు అనేటటువంటి అంశాలు. యేసు ప్రభువారి లోకంలోనికి జన్మించినప్పుడే దీనుడై పశువుల పాకలో జన్మించడం జరుగుతుంది. ప్రభువులో ఉన్నటువంటి గొప్ప విశేషము, నేను దేవుని కుమారుణ్ణి, నేను ఈ లోకానికి రావాల్సినటువంటి రాజులకు రాజును అని చెప్పి అనేక మంది ప్రవచించినప్పటికీ ప్రభువులో ఉన్నటువంటి గొప్ప విశేషం ఏమిటంటే తను తాను తగ్గించుకొని దీనుడై ఈ లోకంలో జన్మించడమే గొప్ప విశేషం.
రెండవది, పరిచర్యలో కూడా దీనత్వము కలిగి సాత్వికుడై ఆ దీనత్వంలో పరిచర్యను ప్రారంభించి సాత్వికంతో అనేక మంది వద్దకు వెళ్ళి సువార్తను ప్రకటించారు. కాబట్టి ఈరోజు క్రైస్తవ సంఘము, క్రైస్తవ బిడ్డలు అనేటటువంటి వారు ఒక మాదిరికరమైనటువంటి జీవితం జీవించడానికి యేసు ప్రభువారు ఈరోజు దీనుడై సాత్వికుడై యెరూషలేము దేవాలయంలోనికి ప్రవేశిస్తున్నారు. యెరూషలేము దేవాలయంలోనికి రావటంలో ఉన్నటువంటి గొప్ప విశేషం ఏమిటంటే, ఇది యేసుస్వామి యొక్క చివరి ప్రయాణము. యేసు ప్రభువారు ఈ చివరి ప్రయాణము చేయక మునిపే యెరూషలేములో శత్రు సైన్యాలు వచ్చి యెరూషలేము పట్టణాన్ని కొల్లగొట్టి యెరూషలేము పట్టణములో అనేక మందిని హింసించినప్పుడు సైమన్ మక్కబీస్ అనేటటువంటి ఒకే ఒక వ్యక్తి వచ్చి యెరూషలేము పట్టణాన్ని కాపాడినట్లుగా మనకు చరిత్ర తెలియజేస్తుంది. అదేవిధంగా ఈరోజు యేసు ప్రభు వారు కూడా యెరూషలేము దేవాలయంలోకి వెళ్ళవలసినటువంటి ప్రాముఖ్యత ఏమై ఉన్నదంటే, యెరూషలేము దేవాలయంలో జరగవలసినటువంటి ఆరాధనలు క్రమబద్ధీకరణలు జరగకుండా వ్యాపారముగా జరుగుతున్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. క్రయ విక్రయాలు అక్కడ జరుగుతున్నవి. ఈరోజు పాఠ్య భాగంలో మనం చూసినట్లయితే క్రయ విక్రయాలు అక్కడ జరుగుతున్నాయి. నా మందిరము అన్ని జనులకు ప్రార్థనా మందిరం అనబడని లేఖనాలు సెలవిస్తుంటే అక్కడ ప్రార్థనకు ప్రాధాన్యత ఇవ్వకుండా క్రయ విక్రయాలు, వ్యాపారము జరుగుతుంది ఎక్కువగా. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఆ వ్యాపారం అంతా కూడా తీసివేసి ప్రార్థనకు అనుకూలంగా ఉండడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ క్రమంలో యేసు ప్రభు వారి యొక్క ప్రయాణము. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ లోకంలో గొప్ప గొప్ప ధనవంతులైనటువంటి వారు, రాజులైనటువంటి వారు, వారి ప్రయాణం కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి వాహనాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అనేక మంది రాజులు ఏనుగుల మీద ప్రయాణం చేసేవారు. ఏనుగు అహంభావానికి గుర్తుగా ఉన్నది. కొంతమంది గుర్రాల మీద అధిరోహించి యుద్ధాలకు వెళ్ళటం కానీ ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళటం కానీ జరుగుతూ ఉండేది. మూడవదిగా పల్లకీని ఉపయోగించుకుని ప్రయాణాలు సాగిస్తూ ఉండేవారు. అంటే వారికి ఉన్నటువంటి హుందాతనాన్ని, వారికి ఉన్నటువంటి అహంభావాన్ని, వారికి ఉన్నటువంటి ఆ గర్వాన్ని ప్రదర్శించడానికి ఈ యొక్క ఈ వాహనాలను వాడినట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అయితే యేసు ప్రభువారు మరి ఏ వాహనాన్ని వాడారు? ఈయన రాజులకు రాజునని చెప్పి చెప్తున్నారు కాబట్టి మరి రాజు అంటే ఒక రథం మీద రావాల్సి ఉన్నది, లేక గుర్రాలను అధిరోహించి రావాల్సి ఉన్నది, ఏనుగును అధిరోహించవలసినటువంటి పరిస్థితుల్లో యేసు ప్రభువారు వాటిని ఏటిని కూడా అధిరోహించకుండా గాడిద అనేటటువంటి గాడిద పిల్లని ఎక్కి సాత్వికుడై యెరూషలేము పట్టణానికి తన యొక్క ప్రయాణాన్ని కొనసాగించినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి యేసు ప్రభు ఉన్నటువంటి సాత్వికాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అయ్యో, ఆయన దేవుని కుమారుడయ్యుండి ఈ లోకానికి రావాల్సినటువంటి రక్షకుడయ్యుండి కూడా మరి గాడిద అనేటటువంటి దీనత్వము కలిగినటువంటి ఆ యొక్క సాధు జంతువును ఏర్పాటు చేసుకున్నాడు కదా. మరి మనం ఎలా ఉన్నాం? ఒక దేవుని బిడ్డలుగా, ఒక క్రైస్తవులుగా, ఒక విశ్వాసులుగా మనం ఏ విధంగా జీవిస్తున్నామని ప్రశ్నించుకోవాలి ఒకసారి. దేవాలయానికి వెళ్తున్నటువంటి మనం, దేవుని ఆరాధిస్తున్నటువంటి మనం మనలో ఎంత తగ్గింపు జీవితానికి మనం మార్గదర్శకులుగా ఉన్నాం. ప్రభువారు ప్రతిదీ కూడా ఆయన యొక్క పరిచర్యలో మనకు చూపించినటువంటిది ఒక మార్గదర్శకమే. పరిచర్యలో చేస్తున్నప్పటికీ, అద్భుత కార్యాలు చేస్తున్నప్పటికీ, ఎక్కడికి వెళుతున్నప్పటికీ కూడా ప్రభువారు మనకు అనేకమైనటువంటి మాదిరికరాన్ని చూపించారు. కాబట్టి క్రైస్తవులైనటువంటి మనము, అలాంటి క్రీస్తును ఆరాధిస్తున్నటువంటి మనం కూడా సాత్వికము కలిగి దీనత్వము కలిగి ఉండాలనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభువారు ఈరోజు మరి గాడిదనేటటువంటి ఆ భారవాహకమైనటువంటి ఆ భార పశువును ఉపయోగించుకున్నటువంటి విశేషం ఏమిటంటే, లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. ఎంత భారము లోకంలో ఉన్నటువంటి సమస్త మానవాళి యొక్క పాపములు కూడా యేసుస్వామి భరిస్తున్నారు. దానికి ఇది ఒక సాదృశ్యం ఉన్నది. మనము ఇద్దరు ముగ్గురు కుటుంబ వ్యవస్థను మోయలేక అనేక ఇబ్బందులు పడుతున్నాం. అయితే ఇక్కడ యేసుస్వామి లోకమున్నటువంటి సమస్త మానవుల యొక్క పాప భారమంతా కూడా తన భుజాన్ని వేసుకుని మోయటానికి మరికొద్ది దినాలలో ప్రభువారు సిద్ధపడుతున్నారు. ఆ సిలువ మరణాన్ని కూడా, ఆ భారాన్ని భరించడానికి కూడా ఈ భారవాహకం ఒక సాదృశ్యకమై ఉన్నది. అందుకని ఆండ్రూ ముర్రే అనేటువంటి భక్తుడు ఒక మాటను చెప్తూ ఉంటాడు. దీనత్వము లోయ వంటిది, గర్వము కొండ వంటిది అని చెప్తూ ఉంటాడు. గర్వముతో అహంభావంతో ఉన్నటువంటి వారు నేనే గొప్పవాడిని అనుకుని ఉన్నత స్థితిలో ఉంటూ ఉంటారు. దీనులైనటువంటి వారు తగ్గించుకుని లోయలాగా తమ జీవితంలో అనేకమైనటువంటి సమస్యలతో, అనేకమైన ఆలోచనలతో వారి హృదయాల్లో ఉంచుకుని వారు జీవిస్తూ ఉంటారు. కొండ మీద పడినటువంటి వర్షం అంతా కూడా లోయలోనికి రాక తప్పదు. కాబట్టి యేసు ప్రభువారు కూడా ఇక్కడ మనకు చెప్తున్నటువంటి ఈ యొక్క కొండ మీద ప్రసంగంలో ఒక వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు అనేటటువంటి మాటను మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. సాత్వికులు, సాత్వికంగా ఎవరైతే ఉంటారో వారికి ధన్యతను దేవుడు దయచేస్తూ ఉంటాడు. తర్వాత వారు భూలోకం మొత్తాన్ని కూడా స్వతంత్రించుకుంటారు. యేసు ప్రభువారు మరి భూలోకం మొత్తం కూడా స్వతంత్రించుకోవడానికి ఉన్నటువంటి గొప్ప విశేషం ఏమిటంటే ప్రభువులో ఉన్నటువంటి సాత్వికమే. కాబట్టి ప్రతి వారు కూడా ఎలాంటి సాత్వికం. అందుకనే పౌలు భక్తులు ఏమని చెప్తారంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడని చెప్తున్నాడు. ప్రభువారికి ఉన్నటువంటి మనసు ఏమిటంటే సాత్వికమైనటువంటి మనస్సు. రెండవది దీనత్వము కలిగినటువంటి మనస్సు. అలాంటి సాత్వికము దీనత్వము కలిగినటువంటి మనస్సును ఎప్పుడైతే మరి ప్రతి ఒక్కరు కలిగి ఉంటారో, మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో కొండ మీద ప్రసంగంలో ధన్యతలలో యేసుస్వామి చెప్తూ, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. ఎప్పుడైతే ప్రతి వారు కూడా సాత్వికము కలిగి దేవుని సన్నిధానంలో ఇహలోకపరంగాను వారు జీవిస్తూ ఉంటారో వారు భూలోకం మొత్తం కూడా స్వతంత్రించుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా భూలోకం ఉన్నటువంటి ప్రతి వారు కూడా దేవుని బిడ్డలకు చక్కగా ఆహ్వానిస్తూ వారిని ప్రేమిస్తూ గౌరవించేటటువంటి విధానములు. కనుక యేసు ప్రభు వారు భూలోకంలో ఎక్కడికి వెళ్ళినా ప్రభువారిని చక్కగా ఆహ్వానించుకున్నటువంటి గొప్ప విశేషం అది. ఈరోజు యెరూషలేము దేవాలయానికి వెళుతున్నప్పుడు మరి వారందరూ కూడా శుభసూచకమైనటువంటి నిరవంజి చెట్లతోనూ, గొబ్బెమ్మ చెట్లతోనూ, తర్వాత ఈ యొక్క అంజూరపు చెట్లతో కూడా, అంజూరపు మట్టలతో ప్రభువారిని ఆహ్వానించారు. ఎంత గొప్ప విశేషం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకని ప్రభువులటువంటి సాత్వికాన్ని చూసి లోకరక్షకుడైనటువంటి యేసుస్వామి మా యొక్క నగరానికి వస్తున్నారని వారు చక్కగా ఆహ్వానించారు. ఆ దీనత్వంలో సాత్వికులైనటువంటి గొప్ప విశేషం అది. కాబట్టి ప్రతి వారు కూడా ఇలాంటి పౌలు మనకి చెప్తున్నటువంటి గొప్ప మాట ఏమిటంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. యేసుస్వామికి ఉన్నటువంటి మనసులో దీనత్వం ఉన్నది, సాత్వికం ఉన్నది, దయాగుణం ఉన్నది. ఇవి లక్షణాలన్నీ కూడా ప్రభువారి మనసులో అలవర్చుకున్నారు. కనుక ఆయన బిడ్డలుగా జీవిస్తున్నటువంటి మనము కూడా మన జీవితాలలో, నీ జీవితంలో, నా జీవితంలో కూడా అలాంటి సాత్వికమైనటువంటి మనసును మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో భూలోకంలో ఎక్కడికి వెళ్ళినా అందరితో సంతోషంగా సమాధానంగా ఉండగలం. పౌలు భక్తుడు ఇక్కడ చెప్తూ ఉంటాడు ఎఫెసీ సంఘంలో ఆత్మఫలాల గురించి చెప్తూ, ఆత్మఫలాలలో మరి ఉన్నటువంటి ఆ ఫలాలలో సాత్వికమైనటువంటి ఒక ఫలాన్ని గురించి ప్రత్యేకంగా చెప్తూ ఉంటాడు. కాబట్టి ఆత్మ ఫలాలలో నీ యొక్క ఆత్మ రక్షింపబడటానికి ఇచ్చినటువంటి ఆ ఫలాలలో సాత్వికమైనటువంటి ఒక మంచి ఫలమై ఉన్నది. కాబట్టి అలాంటి గొప్ప ఫలములు ప్రతి వారు కూడా పాలు పంపులు పంచుకున్నప్పుడే ఈ యొక్క ప్రభువారిని ఏ విధంగా యెరూషలేము దేవాలయానికి ఈ దినాన్ని ఆహ్వానిస్తున్నామో అలాంటి ప్రతి స్థలంలో కూడా మీరు ఆహ్వానింపబడతారు. కనుక ఈ మట్టలాదివారం గొప్ప విశేషం ఏంటంటే, యేసు ప్రభువారు యెరూషలేము దేవాలయంలో జరుగుతున్నటువంటి ఆ క్రయ విక్రయాలంతా కూడా ఈ దినంతో రూపుమాపడానికి ప్రభువారు చివరి ప్రయాణంగా యెరూషలేము దేవాలయానికి ఆయన ప్రయాణం చేసినట్లు మనం జ్ఞాపకం చేసుకోగలుగుతున్నాం. కాబట్టి దేవాలయానికి వెళుతున్నటువంటి నీవు నీ హృదయాన్ని ముందుగా శుభ్రం చేసుకో. నీ హృదయాన్ని, నీ ఆత్మను శుద్ధీకరించుకున్నప్పుడు తర్వాత నీ జీవితం అంతా కూడా పరిశుభ్రం అయిపోతూ ఉంటుంది. అందుకని కీర్తనకారుడు రాస్తూ ఉంటాడు. దావీదు రాసిన కీర్తన గ్రంథము ముప్పై ఏడవ సంకీర్తన పదకొండవ వచనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. దీనులు ఎవరైతే దీనత్వము కలిగి జీవిస్తూ ఉంటారో వారు భూలోకాన్ని మొత్తాన్ని స్వతంత్రించుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా భూలోకములో చక్కగా ప్రతి వారితో సంతోష సమాధానంతో జీవిస్తూ ఉంటారు. రెండవది బహుక్షేమము కలిగి సుఖించెదరు. ఎక్కడికి వెళ్ళినా వారు క్షేమం, ఎందుకంటే వారికి ఉన్నటువంటి క్రీస్తు యేసునకు కలిగిన ఆ మనసు ఉంది కనుకనే వారి దినాన మరి భూలోకం అంతా కూడా స్వతంత్రించుకోగలరు.
తర్వాత మనం చూసినట్లయితే సొలొమోను మహాజ్ఞాని చెప్తాం. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకునే కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. దీనులతో కలిసి స్నేహం చేయటం చాలా మేలు అన్నది. అనేకమైనటువంటి మేలులు కలుగుతాయి. కాబట్టి ఈరోజు మనకు యేసుస్వామి ఈ యొక్క మట్టలాదివారపు ఈ శుభదినములో మనకి ఇస్తున్నటువంటి గొప్ప విశేషం ఏమిటంటే, ప్రభువారు దీనుడై గాడిదను గాడిద పిల్లనెక్కి ప్రయాణం చేస్తున్నారు. రెండవదిగా యెరూషలేము దేవాలయంలోకి సాత్వికుడై వెళ్తున్నారు. అక్కడ ఆ విషయంలో నీవు కూడా దేవాలయానికి వెళుతున్నప్పుడు నీ మనసు ఎలా ఉన్నది, నీ హృదయం ఎలా ఉన్నది, నీ స్వభావం ఎలా ఉందని జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు దీనుడై ఉన్నాడు, సాత్వికుడై ఉన్నాడు. అలాంటి స్వభావం కలిగినటువంటి ప్రభువుని ఆహ్వా ఆరాధిస్తున్నప్పుడు మనం కూడా అలాంటి పరిస్థితిలో ఉండాలని ఈ మట్టలాదివారం దినాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలుగుతున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ కొండ మీద ప్రసంగంలోనే ఈ మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో కూడా ఈ దీనులను గురించి మరొక మాటను యేసుస్వామి మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఈ కొండ మీద ప్రసంగంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో మూడవ వచనం చూసినట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నీ ఆత్మను గురించి నువ్వు దీనత్వాన్ని పొందుకున్నప్పుడు నిత్యమైనటువంటి ఆ మోక్షరాజ్యంలో ప్రవేశిస్తావు. కాబట్టి ఈ లోకంలో మనం చేస్తున్న ప్రతి ఆరాధన, ప్రతి ఒక్క ప్రార్థనలు, ప్రతిదీ కూడా పరలోక రాజ్యం చేరాలనేటటువంటి ముఖ్య ఉద్దేశం కనుక అలాంటి నీ ఆత్మ కొరకు నువ్వు దీనుడు దీనురాలు అయి ఉండాలని ప్రభువారు మనకి దినాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. కనుక ప్రపంచ దేశమంతా కూడా ఈ కరోనా వైరస్తో బాధపడుతున్నటువంటి ఈ ప్రస్తుత దినాలలో మరి ఎంతమంది దీనులై పరిచర్య చేస్తున్నారు ఒకసారి మనం వారిని అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు, డాక్టర్స్, నర్సులు, హాస్పిటల్ డిపార్ట్మెంట్ వారందరూ కూడా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎంత అవేర్నెస్ తీసుకొచ్చి మనం ఎలా జీవించాలో మనకు చెప్తున్నారంటే, వారి కుటుంబాలను విడిచి రాత్రి అనక పగలనక ఎంత దీనత్వముతో, ఎంత సాత్వికముతో మనకు పరిచర్య చేస్తున్నారు. మనం మరణించకూడదని వారు నిద్రాహారాలు మాని కుటుంబాలకు దూరంగా ఉండి వారు మంచి పరిచర్య చేస్తున్నారు. కనుక ఇటు విషయాల్లో మనం కూడా అలాంటి పరిచర్యకు వారికి సహకరించినప్పుడు ఈ వైరస్ నుంచి మనము, మన సంఘాలు, మన కుటుంబాలు, మన రాష్ట్రం, మన దేశం అంతా కూడా రక్షించుకుని మనమందరం కూడా సుఖశాంతులతో ఉండగలం. కాబట్టి ఇక్కడ ఈ దినాన యేసు ప్రభు వారు ఏ విధంగా యెరూషలేము దేవాలయం ఉన్నటువంటి ఆ యొక్క క్రయ విక్రయాలన్నీ కూడా తీసివేసి యెరూషలేము దేవాలయంలో మరలా ప్రార్థనలు సంతోషంగా జరగడానికి ప్రభువారు గొప్ప అవకాశాన్ని కలిగించినారు. అలాగే మనము కూడా మన యొక్క కుటుంబాలలో, మన హృదయాలలో, మన దేశము, మన రాష్ట్రం, ప్రపంచ దేశాల్లో కూడా మరలా ఆగిపోయినటువంటి ఈ ఆదివారపు ఆరాధనని కూడా తిరిగి జరిగించాలంటే మనం ఎంతో విశ్వాసంతో మన కుటుంబాల్లో ఉండి బలంగా ప్రార్థన చేయాలి.
దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత, ఎంత విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తామో అంత త్వరగా ఈ వైరస్ను మన యొక్క ప్రపంచ దేశాల నుంచి మనం వెడలగొట్టవచ్చు. దేవునికి అసాధ్యమైనటువంటి కార్యం ఏది లేదనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలుగుతున్నాం. యెషయా భక్తుడు ఇక్కడ చెప్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడిలాగు సెలవిస్తున్నాడు. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడును, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసిస్తున్నాను. ప్రభువారు ఎక్కడ నివసిస్తున్నారు? ఎవరైతే వినయంగా ఉన్నారో, ఎవరైతే దీన మనసు కలిగి ఉన్నారో అలాంటి వారి వద్ద నేను నివసిస్తున్నానని ప్రభువారు చెప్తున్నారు. కాబట్టి ప్రభువారు మన ప్రార్థన ఆలకించాలన్నా, ప్రభువారు మన వద్దకు రావాలన్నా, మన మొరలకు సమాధానం ఇవ్వాలన్నా మనమందరం కూడా వినయ మనసు కలిగి ఉండాలి. దీనత్వం కలిగి ఉన్నప్పుడే ప్రభువారు మన మధ్యకి వస్తారు. కనుక ఈరోజు ప్రభువారు దీనుడై సాత్వికుడై యెరూషలేము దేవాలయంలో ప్రవేశిస్తున్నారు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ప్రభువా నీ హృదయంలోనికి, నీ కుటుంబంలోనికి కూడా ప్రవేశించాలంటే నీవు కూడా దీనుడివై దీనురాలువై దేవుని సన్నిధానంలో ఉండాలని నేను ఈ యొక్క మట్టలాదివారం సందర్భంగా జ్ఞాపకం. ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు కూడా ఇలాంటి దీనత్వాన్ని అలవర్చుకోవడానికి యేసు ప్రభువారి దినాన మనకి దీనుడై మన మధ్యకు వచ్చినారు. యేసుక్రీస్తు వారు కూడా మనకు ఈ సాత్వికాన్ని నేర్పిస్తూ ఆయన సాత్వికుడై ఆ గాడిదను గాడిద పిల్లని ఎక్కి ఆయన ప్రయాణాన్ని కొనసాగించినారు. కాబట్టి ఇక్కడ ఆ ప్రభువారు గాడిదను అధిరోహించడం ద్వారా గాడిదకు కూడా మంచి ఉన్నత స్థితి వచ్చింది. గాడిద కూడా చక్కగా వారు బట్టలు పరిచి ఆ దాని మీద బట్టల మీద గాడిదను కూడా చక్కగా నడిపించారు. గ్రీక్ భాషలో మనం చూస్తే ఈ బట్టలను పోలస్ అని అంటారు. ఉన్నతాధికారులకు, గొప్పవారికి, రక్షణ కలుగు చేసేవారికి, విజయం కలుగు చేసేవారికి మాత్రమే ఇలాంటి విలువైనటువంటి వస్త్రాలు వాడతారనే చరిత్రలో మనకు చెప్తుంది. మరి ప్రభువారు చూడండి, యెరూషలేము దేవాలయంలో గొప్ప విజయాన్ని చేకూర్చడానికి, అక్కడ పరిస్థితులంతా కూడా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సరిదిద్దటానికి ప్రభువారు వెళ్తున్నారు. కాబట్టి విజయ సూచకంగా ఈ పచ్చని బట్టలతోనూ ఈ విలువైనటువంటి బట్టలతోనూ ప్రభువుని ఆరాధిస్తూ ఊరేగిస్తూ యెరూషలేము దేవాలయం స్వాగతం పలికారు. కాబట్టి నీవు కూడా నీ హృదయము చెడిపోయి ఉన్నట్లయితే, నీ మనస్సులో అనేకమైన ఆలోచనలతో వాటిని కూడా తీసివేసుకుని పరిశుభ్రమైనటువంటి పరిశుద్ధంగా ఉన్నటువంటి ప్రభువుని ఆహ్వానించాలంటే నీ హృదయాన్ని శుద్ధి చేసుకుని నువ్వు దీన మనస్సు కలిగి సాత్వికమైనటువంటి మనస్సు కలిగి ఉన్నట్లయితే ప్రభువారు నీ హృదయంలోనికి వస్తారు, నీ కుటుంబంలోనికి వస్తారు. నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రభువారు చక్కగా సాల్వ్ చేసి నీ కుటుంబాన్ని చక్కగా సరిదిద్దడానికి ప్రభువారు ఈ దినాన్ని యెరూషలేము దేవాలయానికి అలనాడు ప్రవేశించారు. ఈ దినాన నీ యొక్క కుటుంబంలోనికి, నీ హృదయంలోనికి ప్రభు రావటానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నీవు కూడా ప్రభువుని ఆహ్వానించి ప్రభువు స్వాగతం పలికినట్లయితే నీ కుటుంబ వ్యవస్థను మార్చగలరు, నీ జీవన పరిస్థితిని మార్చగలరు. కాబట్టి ఈ దినాన అట్లాంటి ప్రభువు రాకడ కొరకు ఎదురు చూస్తూ మనమందరం కూడా ప్రభు నా హృదయంలోనికి రండి, నా కుటుంబంలోనికి రండి, నా బిడ్డలను మీరు సరిచేయండి అని మన కుటుంబాలను ప్రభు సన్నిధానం సమర్పిస్తూ ఆయనకు విధేయుడిగా, దీనుడిగా, సాత్వికుడిగా బిడ్డలుగా ఉండాలని మనం చేస్తూ ఈ మాటలు నేను ముగించున్నాను. దేవుడి వాక్కులు మన వెనుకలో ఫలింపు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసు రక్షక, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రభా, ఈ మట్టలాదివారపు ఆరాధన ఈ రీతిగా జరిపించుకోవడానికి తండ్రి, ఈ ఆరాధనలో ప్రభా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, మా సంఘాన్ని ప్రముఖంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. అమరావతి లూథరన్ దేవాలయం సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాం. సంఘంలో ఉన్నటువంటి చిన్న బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు, స్త్రీల కొరకు, బాలింతల కొరకు, గర్భిణీ స్త్రీల కొరకు, వృద్ధాప్యమైనటువంటి బిడ్డల కొరకు, మంచంలో లేవలేని స్థితిలో ఉన్నటువంటి బిడ్డల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు మీ సన్నిధానం మొరపెడుతున్నాం. దయచేయండి. బిడ్డల ఈ వాక్యం ద్వారా వారు దీన మనసు కలిగి, సాత్వికమైన మనసు కలిగి ప్రభా నీకు లోబడుతున్న ఈ వాక్యానికి విధేయుడు విధేయురాలు ఉండేటువంటి మా సంఘము చుట్టూ మీ కరోనా వ్యాధి రాకుండా మీ కంచి ఉంచమని అడుగుతున్నాం. ప్రపంచ దేశాల్లో కరోనా వ్యాధితో బాధపడుతున్నటువంటి వారిని ఆ వ్యాధి నుంచి, ఆ వైరస్ నుంచి విముక్తులు కలిగి చేయమని అడుగుతున్నాం. మీకు అసాధ్యమైన కార్యం ఏది లేదు, సమస్తము సాధ్యమే కాబట్టి నాయన ఈ యొక్క వైరస్ను మా దేశం నుంచి, మా రాష్ట్రం నుంచి పారద్రోలమని అడుగుతున్నాం. ప్రభా, ఈ వైరస్ను అంతమొందించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి సంఘ బిడ్డలు అనేక మంది నాయన వారి కుటుంబాల గృహాల్లో ఉండి ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి సంఘము కొరకు, సంఘ కాపరి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. మీకు స్తోత్రాలు. దేవా, ఈ మట్టలాదివారం రోజున మీరు ఏ విధంగా చక్కగా యెరూషలేము దేవాలయంలో ప్రవేశించిన ఆయన అక్కడ ఉన్నటువంటి అక్కడ అన్యాయముగా జరుగుతున్నటువంటి క్రయ విక్రయాలను కూడా రూపుమాపారు. ఇక్కడ మా దేశము, మా రాష్ట్రం, మా ప్రపంచంలో ఉన్నటువంటి ఈ కరోనా వైరస్ను కూడా అదే రూపుమాపిన ఆయన ప్రజలందరిలో ఉన్నటువంటి భయాందోళన తీసివేసి అందరూ ఆరోగ్యకరంగా, ఆశీర్వాదకరంగా జీవించుటకు సహాయం దయచేయమని. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ప్రసారం అవుతున్నటువంటి ఈ వాక్యములు ప్రభా మీ కృపను ఈ విధంగా ప్రసారం చేయడానికి మీ చిత్తమైందని మేము నమ్ముచు ఈ వాక్య ధ్యానంలో ప్రభా బిడ్డలు వినినటువంటి ప్రతి కుటుంబాన్ని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని మా సంఘమును, సంఘం సంఘ పెద్దలను, డెలిగేట్స్ను, మరి సంఘ కాపరి నన్ను, నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని సంఘ పరిచర్య ఆగకుండా ఈ రీతిగా ముందు కొనసాగిన మీరు ఇచ్చిన గొప్ప కృప కొరకు వందనాలు చెల్లిస్తూ యూట్యూబ్ వీక్షిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీ హస్తముతో ముట్టి బలపరిచి ప్రతి వారికి కావాల్సిన సమస్త దయచేయమని యేసు పరిశుద్ధ నామములో మిక్కిలి వినయముతో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి ఎందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టులను తప్పించు. రాజ్యమును, శక్తియు, మహిమయు నిరంతరము నీవైనావు తండ్రి.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం పరిశుద్ధ యోహాను లూథరన్ దేవాలయం సంఘం, అమరావతి పట్టణం, మాలపల్లి గ్రామాల బిడ్డలందరికీ, చుట్టుప్రక్కల ఉన్నటువంటి హైందవ ముస్లిం సహోదరులకు, ప్రపంచ దేశాలకు, మా రాష్ట్రమునకును మా దేశమునకును కరోనా వైరస్తో బాధపడుతున్న బిడ్డలకు సంపూర్ణ స్వస్థత, విమోచన, సమస్తమైనటువంటి మేలు.